Welcome to Jet News special focus. తాండూరుకు వర్షం పగబట్టిందా? ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యమా? అధికారుల అలసత్వమా అనేది ఇప్పుడు తాండూరులో ఎక్కడ విన్నా ఇదే మాట. తాండూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వర్షానికి తాండూరు ప్రజలు విలవిలలాడిపోతున్నారు. ఈ నిర్లక్ష్యానికి కారకులు ఎవరు? పాలకులు, అధికారులు శాశ్వత పరిష్కారం చూపడం లేదు. తాండూరు చరిత్ర ఎన్నడూ లేని విధంగా చిన్నపాటి వర్షానికి తాండూరు పట్టణం విలవిలలాడుతుంది. అధికారుల నిర్లక్ష్యం, పాలకుల అలసత్వంతో పట్టణంలోని పలు ప్రాంతాల ప్రజలు నానా కష్టాలు పడాల్సి వస్తుంది. ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షానికి పలు కాలనీలు నీట మునిగాయి. భారీ వర్షం తాండూరు పట్టణాన్ని వణికించేస్తుంది. గంటల పాటు పడిన వానతో జనజీవనం అతలాకుతలమైంది. పట్టణంలోని పలు కాలనీలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు గోదారులుగా మారి వర్షం వరదలా ప్రవహించింది. గత కొన్ని రోజులుగా ముఖం చాటేసిన వరుణుడు ఒక్కసారిగా విశ్వరూపం చూపినంత పనిచేశాడు. వర్షం ధాటికి హైదరాబాద్ తాండూరు ప్రధాన రహదారి పూర్తిగా జలమయమై వాగును తలపించింది. ఈ మార్గంలో వాహనాల రాకపోకలకు ఇబ్బందులెదురయ్యాయి. ఓ వాహనదారుడు బైక్తో కొట్టుకుపోయాడు. రోడ్డు మీద పెద్ద ఎత్తున వాన నీరు నిలిచి ఉండడం వల్ల వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాన నీరు కారణంగా పట్టణంలోని అంతర్గత రోడ్లు నిండి మురికి కాలువలు పొంగిపొర్లాయి. దీనితో ప్రజా జీవనానికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇక తాండూరు పట్టణంలోని సాయిపూర్, ఆదర్శనగర్, తులసీనగర్, ముత్యాల గల్లీ, మార్కండేయ కాలనీ, గ్రీన్ సిటీ, పాత తాండూరు, ఇందిరానగర్, మల్రెడ్డి పల్లిలోని ప్రాంతాలలో మురుగు కాలువలు పోటెత్తాయి. కార్లు, ఆటోలు, బైక్లు వరద నీటిలో చిక్కుకున్నాయి. ఈ దృశ్యాలు ప్రజలను వర్షం అంటే వణికించేలా చేశాయి. ఆదర్శనగర్, తులసీనగర్, మార్కండేయ కాలనీ, గ్రీన్ నీటిలోని పలు కాలనీలు నీట మునిగాయి. ఈ మార్గంలో ప్రవహిస్తున్న చిలుకవాగు వరద నీటితో ఉధృతంగా ప్రవహించింది. కొడంగల్ రోడ్డు మార్గంలో చిలుకవాగు నుంచి భారీగా వరద నీరు ప్రవహించింది. పలు ప్రాంతాల్లో ప్రజలు కుండపోత వర్షానికి ఇబ్బందులు పడ్డారు. ఇక చిలకవాగు కాల్వ కబ్జాకు గురి కావడంతో వర్షాకాలం వచ్చిందంటే చాలు Mitranagar colony, green city colony వాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. ఎప్పుడు ఏ వర్షం ముంచెత్తుతుందో అని భయంగా బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. చిలకవాగు గురించి ఎన్నిసార్లు స్థానికులు ఫిర్యాదులు చేసినా అధికారులు వర్షాకాలం హడావుడి చేస్తారు తప్ప మిగతా సమయంలో చూస్తూ మొహం చాటేస్తున్నారు. ప్రజలు మండిపడుతున్నారు. ఇంకొన్నాళ్లకు చిలకవాగు కనపడకుండా పోతుందేమో అని ప్రజలు ఊహించుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నాయకులు పట్టించుకొని చిలకవాగుకి న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఇది ఇవాల్టి special focus. Keep watching Jet News.